నీ అమ్మ కడుపు మాడ ఏమన్నావు మళ్ళీ చెప్పు, విన్నావా?
అయ్యా సుప్రభాతం కంటే ముందు మీ వీడియో ఒక వీడియో చూసిన తర్వాతే నాకు రోజు మొదలవుతది సార్ అంటుందండి.
ఏ ఉన్న మత్తుంటే దెబ్బకు పోద్ది అలా చెప్పావు నువ్వు. నాన్న నాన్న నాన్న
అండి. అయ్యా! అంటే పొద్దున గొ- ఒక గొర్రెకి ఫోను చేశాను. ఆహ్, అన్న ఇలాగా మ- మనోహర్ గారిది నంబరుందా అంటే, ఆ! ఆయన నంబర్ నా దగ్గర లేదండి. నేను డిలీట్ చేసేసానంటే, సరే ఆ!
అబ్బా
నేను ఇలాగండి ఇలాగ గొర్రెలని అంటున్నారు కదండీ ఆయన. ఆ! నేను అడుగుదామని ఇరవై ఆరు ప్రశ్నలకి అయితే కోటి రూపాయలు ఇస్తా అంటున్నారు. డెబ్బై ఐదు లక్షలకి మళ్ళీ ఇరవై ఐదు లక్షలకి కలిపిస్తా అంటున్నారు కదండీ! ఆ నంబరివ్వండి నేను అడుగుతానండి అంటే అప్పుడు చెప్పారండి నంబరు.
అబ్బా పుణ్యాత్ముడు.
ఎంత తెలివైనోడో చూడండి.
పాపులు అట్లే ఉంటారు.
ఆ!
అదేదో అంటారు చూసారా, అంతే రావు గారు దుర్మార్గులు దుర్మార్గంగా ఉంటారు.
అయ్యా!
అలాగా
ఈళ్ళు మన గుళ్ళో డబ్బులెత్తుకుపోయి మన మీద పెత్తనం చేసి కృష్ణ కృష్ణ.
వాళ్ళు మనకే పుట్టారండి,
అయ్యా!
వాళ్ళు కూడా మనకే పుట్టారు.
అవునండి. ఇప్పుడు ఈళ్ళు ఒరిజినల్ అయినా ఎ- ఎవరైనా ఒరిజినల్‌గా ఎవరైనా క్రిస్టియన్స్ ఉన్నారా అండి?
వా
ఈ హిందూ మన భారతదేశంలో?
నేను ఎన్నిసార్లు చెప్పాను సార్,
ఆ! ఒరిజినల్‌గా ఎవరన్నా ఉంటే నువ్వు రా బాబు, నేను ఒరిజినల్‌గా పుట్టిన మా తాత పేరు చెప్పు. ఆహ్, మీ నాన్నగారి పేరు చెప్పు అంటే ఆహ్, న- అయ్యా నా పేరు ప్రసాదు. మా నాన్నగారి పేరు రామకృష్ణ. మా తాతయ్య గారి పేరు సత్యరాజు. మా అమ్మ పేరు సూర్యకాంతం. నా భార్య పేరు దుర్గా భవాని.
చెప్పారు కదా చూసారా. ఎందుకని మీరు ఒక నాన్న పుట్టారు కాబట్టి, వాళ్ళు చాలామంది పుట్టారు కాబట్టి వాడి పేరు చెప్పడు, వాళ్ళ నాన్న పేరు అసలు చెప్పడు, నన్ను తిడతాడు.
అవును. అంతే కదా! తెలీదు. ఆ!
మీరు అలా నిజాలు అడగచ్చా, తప్పు కదూ.
ఏంటి? ఆ!
అది అది నేను
సరే ఏదో ఇదేదో బూతు మాటలాగా అమ్మగారు, నాన్నగారి పేరంటే అయ్యో! మేము చెప్పకూడదండి.
అయ్యయ్యో అయ్యో కాదు, ఇందాక గొర్రెలకి ఇదే నా సవాల్ అని పెడితే,
అయ్యా! అయ్యా!
బాబు దత్తా మొత్తం పట్టుకెళ్ళు, అయ్యేం చేసుకుంటావు,
ఆయ్! ఇప్పుడు ఈళ్ళు గొర్రెలు అంటున్నారు కదా సార్.
మీరు తింటారా?
నేను చిన్న మాట అయ్యా మీకు అడ్డొచ్చానని ఏమనుకోకండి. వీళ్ళు అంటున్నారు కదండీ! వీళ్ళు గొర్రెలు కదండీ! అది మనం అంటలేదు. వాళ్ళు చెప్పిన బైబిల్ ప్రకారం మనం చెప్తున్నాం సార్. నేను చెప్తున్నానండి.
అబ్బాబ్బాబ్బా, లాజిక్లు అవసరం లేదు వాళ్ళకే, వాడు చెప్పింది నువ్వు నమ్మే.
ఆ! ఆ! గొర్రెలు ఇప్పుడు గొర్రెలన్నప్పుడు అయ్యా మేము అమ్మవారికి ప్రతి ఏటా దసరా రో- జాతరలొచ్చినప్పుడు ఒక్కొక్క గొర్రె మేము మే- ఏ మాకు ముగ్గురు అమ్మవార్లున్నారండి.
ఇప్పుడు
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అమ్మవారికి పెట్టుకుంటాను. వీళ్ళు గొర్రెలు అంటున్నారు కదా! సరే ఆళ్ళ నమ్మిన ప్రకారంగానే వాళ్ళ దేవుడి కోసం అలాగా బలిచ్చే ముందు ఒంగోమనండి. నా రాముడి కోసం, కృష్ణుని కోసం నేను ఒంగుంటాను. నేను చావడానికైనా సిద్ధమే. వాళ్ళకి ఆ ధైర్యం ఉందా?
నానా అడగద్దు నానా, ఇప్పుడు వాళ్ళ మెంటాలిటీ ఏం పేరు ప్రసాదా?
అంతే కదండి. అయ్యా నా పేరు ప్రసాద్ అండి.
ప్రసాద్ వాళ్ళ వాళ్ళ ఉద్దేశం చెప్పనా?
అయ్యా సార్.
మీ ఇంటి ముందుకు వచ్చి, మా ఇంటి ముందుకు వచ్చి ఇదిగో ఇది రెండు వేల మూడు వందలు అనగానే నువ్వు కొనేయాలి.
ఆయ్ ఆయ్ అంతే కదా సార్.
కాదు, రెండు వేల మూడు వందలకి కొనేయాలి అంతే. నువ్వు బేరం ఆడకూడదు, దాని డీటెయిల్స్ అడగకూడదు. నీకు అర్థమైందా?
అవునండి, అర్థమైందండి.
ఇప్పుడు నేను మొన్న ఇంటర్వ్యూలో చెప్పాను,
ఆయ్
స్టవ్ వాడెవడో ఐదు వేలు చెప్పాడు.
స్టవ్ ఐదు వేలండి.
ఎప్పుడు నేను చెప్పాను రెండు వేల పదమూడులో.
ఆయ్
మనకు తెలవక మా శిష్యుడికి ఫోన్ చేశా, ఆడు బేరమాడి రెండు వేల చిల్లరకి ఎంతో సెటిల్ చేశాడు.
అయ్యా ఆయ్
పాయింట్ ఏమిటంటే
అయ్యా
వాళ్ళు బేరం ఆడకుండా వాడు మా ఆడు చెప్పిన రేటుకి మనం కొనిస్తే మనం మంచోళ్ళం అన్నట్టుగా అన్నట్టుగా ఆడు మా ఎండిన యేసుని నమ్ముకో, ఎకరం పొలము అమ్ముకో
ఆయ్ అవునండి. ఆయ్ ఆయ్ ఆయ్
అని చెప్పగానే నువ్వు కొనేయాల. ఆమె
అవునండి.
ఐటమ్ చెప్పగానే కొనేయాలి, పీసుగాడి పేరు చెప్పగానే నమ్మేయాల.
ఆయ్ ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి బాబు.
అందుకని ఆ దరిద్రపు క్రైస్తవం నుంచి ఈ దేశాన్ని రాష్ట్రాన్ని రక్షించుకోవాలంటే ఊరికొక్కడు ఉండాలి సాధు, వాడికి పక్కనే ఉండాలి మా పెసాదు.
ఆయ్ ఆయ్ అవును. ఆయ్ అయ్యా
అర్థమైందా? ఊరికి నాలాంటి సాధు ఒకడుంటే, మీలాంటి పెసాదు ఒకడుంటే
అవునండి. అవును కదా సార్.
అది అమ్మవారి పెసాదంలో గొర్రెలన్నీ వెళ్ళిపోతాయి.
అంతే కదా సార్. అంత ధైర్యం వాళ్ళకి లేదు కదండి.
అందుకని నాన్న ఏడిశారు. ఇందాక ఎవడో కామెంట్ పెట్టాడు, మా వీపీ రెడ్డితో నీకు డిబేట్ చేసే దమ్ము లేదా అని.
ఆయ్ ఆయ్
ఒరే నాన్న నువ్వు నువ్వు నేను చెప్పా, నే నేను చెప్పాను, ఒరే పేరు చివరి రెడ్డి,
ఆ పేర్లో ఆ వీపీ అని పేర్లోనే ఉంది కదండి. ఇంక అలాంటి ఆయన తర్వాత ఇంకేం మాట్లాడతామండి? ఆయ్
నువ్వు తినేది గడ్డి, నీ బతుకు గుడ్డి, వస్తే పగల కొడతా ఎంఈడిడిఐ అదనమాట.
<laughs> ఆయ్ అంతేనండి. ముడ్డు మీద అన్ని పంపించాలండి ఈ కొడుకులందరినీ.
కాబట్టి బైబిల్ అనేది ఒక ముంజల పుస్తకం.
అంతే కదా సార్.
సో నేను చెప్పా, మాకు పుట్టినవాడితో మాకు డిబేట్ ఏంట్రా,
అవును అంతే కదండి. పుట్టు పూర్వకాలు చెప్పిన తర్వాత మీరు రండి.
అలా అడగకూడదంట.
అయ్యో చాలా పెద్ద కూతండి బాబు, మాకు అలా అడిగితే తప్పు కదా సార్ మరి.
ఏ నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా బాబు ప్రసాద్?
అయ్యా
రెండు వేల ఐదు వందలు కొనాల్సిందే నువ్వు.
ఆ, <laughs>
నువ్వు డీటెయిల్స్ అడగకూడదు, బేరం అడగకూడదు, గ్యారంటీ అడగకూడదు. చెప్తుంటే ఏంటి క్వశ్చన్ చేస్తావు?
ఏయ్,
అదే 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 ఇందాక అదే అంటున్నాడు.
ఏయ్,
ఏదో ఇంటర్వ్యూలో కింద నువ్వు ఆ పేరు కూడా నీకు ఎత్తుకో, డిబేట్కి వచ్చాయి.
ఏయ్.
ఆయ్.
చెప్పింది కొనేయాలి అంతే నువ్వు.
అదే మొన్న మీరు ఒక మాట అన్నారు చూసారా? నేను ఎక్కడికో వెళ్ళానండి, ఇలాగ పడుకుందాం అనుకుంటే ఇలాగా డప్పులు డప్పులు కూడా కాదు, ఈ మన నూనె డబ్బాలు ఉండేవి చూసారా, అలా కొట్టుకొని మేరీతో ఒక రాత్రి యేసు ఎల్లప్పుడు మనల్ని కాపాడెను. ఈ అంటే అప్పుడు ఇలా ఉండే కదండి. ఇదేంట్రా నాయన, ఈ మన చేల్లోకి మిడతలు రాకుండానే నూనె డబ్బాలతో కొట్టేవారు కదండి. మీకు ఐడియా వచ్చిందా సార్?
ఎందుకు రాదు?
ఆ అలాగా నైట్ ఇలా ఇదేంట్రా బాబు, ఇప్పుడు ఇప్పుడు అమ్మవారికి ఏమన్నా జాతరలో ఇలాంటివి చేసినప్పుడు సాయంత్రం కాగడలు అవి పెట్టి ఊరేగించేవారు, అది వేరే. వీళ్ళేంటి నూనె డబ్బాలతో కొడతాం, మిడతలుగానే ఏమన్నా వచ్చినాయా అని అనుకునేవారండి మేము.
వీళ్ళు మిడతలు కూడా కాదు, ఉడతలు కూడా కాదు, బుడతలు, మనకే పుట్టిన చిడతలు.
ఆయ్ ఆయ్ అంతే కదా సార్. ఆ, మరి వీళ్ళు మతం మారినప్పుడు మన గోదావరిలోనే ములుగుతున్నారు కదా సార్.
నన్ను ఎవడు
మరి ఆ గోదావరి మన అమ్మవారే కదా వీళ్ళంతా.
అయ్యయ్యయ్యో, కాదు కాదు, వాడి లోపల ఉన్నది ఎవడు బ్లడ్?
ఆ, మరి ఎందుకు ములగాలి? ఆ సార్. ఆ, అదే సార్.
ఇంకా అచ్చ తెలుగులో అడుగుతున్నాను, ఎవడు వీర్యం పోస్తే వాడు పుట్టాడు?
అవును అంతే కదండి. అంతే కదా సార్.
సర్టిఫికెట్లో వాడెవడో?
అంతే కదా సార్.
కాబట్టి నీతి లేని ముంజల పుస్తకమే బైబిల్,
అవునండి.
అదేనా గంజాయి పుస్తకమే బైబిల్.
ఆయ్.
అందుకే దాన్ని బైబిల్ చెప్పండి.
అవునండి, బైబిల్ కదండి బాబు, అది పెద్ద పోటు అంటే.
అందుకని మనం వివరించాలి. మీ మీ మీరు వాట్సాప్ ఇదే కదా,
ఆయ్. అయ్యా ఇదేనండి.
నేను అవి పంపి కాదు కాదు
ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే ఒక్కసారి ఫోన్ చేయండి సార్. ఏదో మీకు వేడి నీళ్ళకి చన్నీళ్ళతో అనేటట్టు నా వంతు సహాయం నేను చేస్తాను సార్.
చేయొద్దు. నేను ఏమంటా అంటే ఈ ఈ బైబిల్లో ఉన్న దరిద్రాన్ని నేను మీకు వాట్
అయ్యా అచ్చి బాబోయ్, ఇంకా వాళ్ళు ఎప్పుడైనా మీరు లైవ్లో ఉన్నప్పుడు ఫోన్ చేయండి సార్. నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతాను. ఆలంగా వాళ్ళు గొర్రెలు అంటున్నారు కదా, మేము అమ్మవార్లకి ఇలా జాతరలు చేసుకుంటాం, గొర్రెని నాకు సంవత్సరానికి ఒక గొర్రెని ఇస్తారా? రెండోది ఏంటంటే నాకు రాముడి కోసమైనా కృష్ణుని కోసమైనా నేను మీరు ఏం చేసినా నేను దానికి సిద్ధంగా మీరు మెడంచి వంగుంటాను, మీకు ఆ ధైర్యం ఉందా?
<laughs> నాన్న నాన్న ఇప్పుడు ఒక మాట చెప్పి పెట్టేస్తాను, ఎవరో వచ్చారు.
అంతే కదా సార్. అయ్యా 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 చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను. పొద్దునుంచి చాలా సార్లు ట్రై చేశానండి. ఆ నెంబర్ కనుక్కోవడానికి కూడా ఎన్ని ఇది అవ్వాలంటే అంత ఇదైందండి బాబు.
పర్లేదు, అయ్యయ్యో పర్లేదు. రేపు పదో తారీఖు రాజమండ్రి వస్తున్నా, పదో తారీఖు రాజమండ్రి వస్తున్నాను.
అయ్యా అయ్యా అయ్యా
కుదిరితే రాజమండ్రిలో కలుద్దురు. మా అసిస్టెంట్ నెంబర్ పెడతాను మీకు.
అయ్యా నేను ఇక్కడ హైదరాబాద్లోను ఇక్కడ చిన్న రెస్టారెంట్ ఒకటి నడిపిస్తున్నానండి.
ఓ ఓ ఓకే.
నేను ఇక్కడ.